Hi hello friends, welcome to our dreams world. ఈరోజు కథ తొలిప్రేమ part 3. రౌడీలు మా వెనుక పడ్డారు. ఇక అన్నయ్య నేను చెరొక వైపు పరుగు తీసాం. నేను ఎలాగో తప్పించుకున్నా. కానీ ఇంకా ఆ తర్వాత అన్నయ్య కోసం రోజు వెతుకుతూనే ఉన్నా. కానీ లాభం లేదు, అన్నయ్య కనిపించలేదు. అలా అన్నయ్య కోసం వెతుకుతున్న నన్ను ఒక ఆవిడ ఆర్ఫనేజ్లో చేర్చింది. అలా నేను ఆర్ఫనేజ్లో చేరాను. పెద్ద అయిన తర్వాత ఆర్ఫనేజ్లో ఉండకూడదు కదా, అందుకని నేను ఒక రూమ్ రెంట్కి తీసుకొని అక్కడ ఉంటూ ఒకవైపు చదువుకుంటూనే పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉన్నాను. అలా కొన్ని రోజులకి ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ఆ పరిచయం ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నాం. ఆ తర్వాత అతన్ని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. నేను ఆశ్చర్యపోయాను ఇంటిని చూసి, ఎందుకంటే ఆ ఇల్లు అమ్మ నాన్న అన్నయ్య నేను కలిసి ఉన్న ఇల్లు. ఆ ఇంటిని మా చుట్టాలు అమ్మేశారు అని తెలిసింది. దానిని ఆయన కొన్నారు అని తెలిసింది. ఆ తర్వాత మీ ఇద్దరు పుట్టారు అంటూ ఆకాష్ వరుణ్ వైపు చూస్తుంది. నేను మళ్ళీ అన్నయ్య కోసం వెతకడం మొదలుపెట్టాను. నాకు తెలిసింది ఏమిటి అంటే అన్నయ్యని ఒక పెద్ద ఆయన తనతో ఇంటికి తీసుకువెళ్ళిపోయారు. అలా తీసుకువెళ్ళిన వాళ్ళు వాళ్ళతో పాటు అన్నయ్యని యుఎస్ తీసుకొని వెళ్ళారని తెలిసింది. అన్నయ్య అక్కడే చదివి జాబ్ పేరు మీద నన్ను వెతకడానికి ఇండియా వచ్చాడు అని, అలా జాబ్ చేస్తూనే ఆ పెద్దవాళ్ళ అంగీకారంతో పెళ్లి చేసుకున్నాడు అని, ఆ తర్వాత ఆ అన్నయ్యకి ఇద్దరు కవల ఆడపిల్లలు పుట్టారు అని, ఇలా కొంతకాలం గడిచిన తర్వాత అన్నయ్య నా గురించి తెలుసుకొని నా దగ్గరికి వచ్చే సమయంలో కారుకి యాక్సిడెంట్ అవ్వడం, వాళ్ళు పిల్లల్ని కాపాడే వాళ్ళు చనిపోయారు అని తెలిసింది. ఇప్పుడు ఆ ఇద్దరు ఆడపిల్లలు ఎక్కడున్నారో ఎలా ఉన్నారో తెలియదు. వాళ్ళ కోసం వెతకని రోజు లేదు. ఆడపిల్లలు ఇద్దరు ఒంటరిగా ఈ సమాజంలో ఎలా బ్రతుకుతున్నారో ఏమిటో. సీత, ఆకాష్, వరుణ్ ఆడపిల్లల గురించి కొంచెం తెలుసుకోండి. మీకు నా బాధను చెప్పి కొంచెమైనా నా బాధ తీర్చుకున్నాను. మొన్ననే తెలిసిన విషయం ఏమిటంటే ఆ అమ్మాయిల పేర్లు ధరణి, లిల్లీ అని తెలిసింది. ఇంతకంటే ఎక్కువ నాకు ఇంకేం తెలియదు అని సీత ఆకాష్కి వరుణ్కి తన గతం మొత్తం చెప్పింది. Thank you so much for listening friends. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.